రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే సడన్గా నా కళ్ళు దీని మీద పడ్డాయి. అసలు ఏంటి చూస్తే నా ఫేవరెట్ నల్లికాయలు గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో చూడండి. చిన్నప్పుడు వీటి కోసం పడ్డ పాటలైతే గుర్తొస్తున్నాయి. అసలు నేనైతే ఈ చెట్టును చూసి ఒక టెన్ ఇయర్స్ అయితే అయిపోతుంది. నాకైతే ఆ చెట్టు మీద ఉన్న ప్రతి ఒక్క కాయని కొయ్యాలనిపించింది, కానీ ఒక్క కాయ కూడా అందలేదు నాకు. ఇంకా నాకు కింద అందే విధంగా అయితే రెండు నల్లికాయలు అయితే కనిపించాయి, అవైతే కోసేశాను. అసలు ఇవి ఎంత ట్రై చేసినా కూడా అందడం లేదు. చూడండి ఎంత ఎత్తులో ఉన్నాయో. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ నేను కలిసి చెట్లెక్కి కోసేవాళ్ళం. ఎంత పుల్లగా ఉన్నా ఉప్పు కారం అద్దుకొని తింటుంటే వచ్చే ఆ కిక్కే వేరు కదా. కానీ ఒక్క కాయ తిన్నా కూడా జలుబు చేయడం అయితే గ్యారంటీ. ఇంకా ఈ పండ్లని ఇలా కోస్తూ ఉంటే టైం కూడా అయిపోతుందని చెప్పి ఇంకా పక్కనే ఒక కర్ర ఉంటే దాంతో కొట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా అలా కొట్టగానే కాయలని నా నెత్తి మీద వచ్చి పడ్డాయి. ఫైనల్ గా కొన్ని కాయలు అయితే కోసాను. ఈ రోజు నా నల్లికాయలు వేట చూశారు కదా. ఈ నల్లికాయలతో ఊరగాయ కాకుండా ఏం చేసుకుంటే బాగుంటుందో కామెంట్ చేయండి.